Hello everyone, welcome back to my channel. నేను మీ ammu kadiyala. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడైతే నేను మా పాపకి మా బాబు నామకరణం కోసం అని చెప్పేసి థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే రెడీ చేస్తున్నాను. అంటే మన దగ్గర సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నా దగ్గర అయితే పాపవి వేసుకోలేని బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, అవైతే యూజ్ చేస్తున్నాను. పింక్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి, పింక్ కాంబినేషన్లోని. అంటే కాంబోలా వేసుకుందాము ట్విన్నింగ్ లాగా అని చెప్పేసి నేనైతే సిల్వర్ అండ్ పింక్ చేసుకున్నాను. పాపకైతే పింక్ అండ్ గోల్డ్ చేస్తున్నాను. అంటే కాపరు, గోల్డ్ కాదు, కాపరు, లైట్ కాపరు అలాగా చేసాను అనమాట పాపకి. మా పాప నేను గాజులు వేస్తున్నాను అనుకొని అందులో చేయి పెట్టేస్తుంది. ఇదైతే నేను అంటే కొంచెం పెద్ద సైజు, మధ్యలో లావుగా వచ్చేలాగా అటు ఇటు సన్నంగా వచ్చేలాగా తీసుకున్నానండి. కాకపోతే మా పాప సన్నంగా ఉన్నాయి వేసుకోలేదు, ఆ లావుగా ఉన్నాయి తనకి బాగా నచ్చినట్టున్నాయి, అవే వేసుకుంది. మీరు చేయించుకోవాలనుకుంటే నాకు ఒక మెసేజ్ చేయండి, నేను మీకు కాంటాక్ట్ అయితే అవుతాను. మీరు నాకు డిఎం చేశారంటే నేను కాంటాక్ట్ అవుతాను మీతోని, నేను మెసేజ్ చేస్తాను, మీకు రిప్లై ఇస్తాను. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా ఎటువంటి ఇది ఉన్నా సరే నేను మీకు ఒక మెసేజ్ చేస్తాను, మీరు నన్ను అడగచ్చు ఏదైనా సరే. నేనైతే ఇక్కడ థర్టీ లైన్స్ అయితే తీసుకున్నాను పాప బ్యాంగిల్కి. నా బ్యాంగిల్కి అయితే మ్యాక్సిమం ఫిఫ్టీ అలా తీసుకున్నాను. అంటే చూసారా ఎంత నీట్గా ఎంత క్లారిటీగా వచ్చిందో, క్వాలిటీగా అయితే నేను చాలా బాగా చేస్తానండి. అంటే పక్క వాళ్ళు చేయరని కాదు, మన గురించి మనమే కదా చెప్పుకోవాలి. అయితే నేనైతే పింక్ కుందన్ అయితే తీసుకుంటున్నానండి. ఎయిట్ కే అంటే ఎయిట్ కే కన్నా పెద్దదే, టెన్ కే అలా వస్తుంది ఈ కుందన్ సైజు. ఆ కుందన్ సైజు అయితే తీసుకున్నాను పెద్దది. దాని దానికైతే నేను మెజర్మెంట్ చూసుకొని టూ బ్యాంగిల్స్ కరెక్ట్గా పెట్టుకొని నేను గ్లూ అంటించేసి eight K ten K twelve K ఆ సైజు అనుకుంటా, నాకు గుర్తులేదు ఈ సై సైజు. ఆ సైజు అయితే తీసుకున్నాను. నీట్గా మెజర్మెంట్ తీసుకొని గ్లూ అయితే అప్లై చేసేసి టూ టూ సైడ్స్ అయితే పెట్టుకున్నానండి. టూ బ్యాంగిల్స్కి టూ టూ వచ్చేలాగా. అయితే దానికి ఒక లేయర్ స్టోన్ లైన్ అయితే పెట్టుకున్నాను, గోల్డ్ స్టోన్ లైన్ పెట్టుకున్నానండి. నాకైతే సిల్వర్ స్టోన్ లైను, నాది కొంచెం పెద్దది కాబట్టి టూ లేయర్స్ టూ లేయర్స్ వస్తాయి. పాపది కొంచెం చిన్న సైజు కాబట్టి వన్ లేయర్ వస్తుంది. మనం కొంచెం సైజు తగ్గించుకుంటే దాని తన తన బ్యాంగిల్కి కూడా టూ లేయర్స్ వస్తాయి. కానీ నేను వైట్ కుందన్ పెట్టుకొని చేసుకోవడం వల్ల నాకు టూ లేయర్స్ వచ్చాయి. పాప దానికి గోల్డ్ కదా, వైట్ పెడితే బాగోదని చెప్పి పెడితే బాగోదని చెప్పేసి పింక్ కుందన్ అయితే పెట్టాను. దానివల్ల పాపకి ఒక లేయరే వచ్చింది. Silver go gold line gold stone line అయితే పెట్టాను. ఎక్కిళ్ళు వచ్చేస్తున్నాయండి. కరెక్ట్గా వాయిస్ ఇద్దామని చెప్పి స్టార్ట్ చేసినప్పుడు ఎక్కిళ్ళు మొదలయ్యాయి.
అయితే నేను ఆ సైడ్ అదే టూ బ్యాంగిల్స్ కూడా సిల్వర్ లైను, గోల్డ్ లైను ఇంతని చెప్పేసి నేను కట్ చేసేసుకున్నానండి. మీకు నేను వాడుతున్న టూల్స్ కానీ, గ్లూ కానీ ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు డిఎం చేయండి, నేను నీకు రిప్లై ఇస్తాను. మెసేజ్ మెసేజ్కి రిప్లై ఇస్తాను కంపల్సరీ. ఈ కటర్స్ అవి, కట్టరు, నోస్ నోస్ కట్టరు అవన్నీ నేను మీకు ఒక వీడియో చేయమంటే చేసి మీకు ఏది దేన్ని ఏమని పిలుస్తారో చెప్పమంటే చెప్తానండి. మీకు చిన్న డీటెయిలింగ్ కావాలంటేని. నేనైతే ఇప్పుడు స్టోన్ లైన్ గోల్డ్ అయితే తీసుకున్నాను పాపకి. అంటే కాపర్ కూడా కాపర్ కూడా ఉంది, కాకపోతే అది మరీ డార్క్గా వస్తుంది అని చెప్పేసి స్టోన్ లైన్ గోల్డ్ అయితే తీసుకున్నాను. సైడు ఆ మధ్యలోకి అయితే స్టిక్కర్ స్టోన్ లైన్ ఉంటుంది, అది మరి దాన్ని ఏమంటారో తెలియదు కానీ స్టిక్కర్ స్టోన్ లైన్ అయితే అంటాను నేనైతేని. అది గోల్డ్లో కొంచెం లైట్ కాపర్ టైప్ ఉంది, అది తీసుకున్నాను. ఇప్పుడైతే మనం ఇది చేసేసుకున్నాం కదా, ఇది ఆరనిద్దాము. సైడు సన్నటి గాజులు వన్ కట్ అదే సిక్స్ కట్ బ్యాంగిల్ ఉన్నది కదా, సిక్స్ కట్ బ్యాంగిల్ నేను ఫుల్ స్టోన్ లైన్ పెట్టేసుకుంటున్నానండి. ఫుల్ స్టోన్ లైను మొత్తం అంతా, మొత్తం ఫోర్ బ్యాంగిల్స్కి మొత్తం ఫుల్ స్టోన్ లైన్ పెట్టుకుంటున్నాను. మధ్యలో ఏ డిజైన్ పెట్టట్లేదు, అంటే చిన్న గాజు కదా, దానికి full stone line full stone line పెట్టేస్తున్నాను. నేనైతే బ్లూ కలర్ ఫ్యాబ్రిక్ గ్లూ అయితే తీసుకుంటున్నానండి. బ్లూ కలరే ఉంటుంది, నేను బ్లూ కలరే తీసుకున్నాను. అదైతే కొంచెం వే బాగా స్టిక్ అవుద్ది అనమాట. ఊడడానికి, బయటికి ఊడడానికి కొంచెం ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. థ్రెడ్ బ్యాంగిల్స్ అంటే కొంచెం జాగ్రత్తగానే చూసుకోవాలండి, ఎందుకంటే అవి తడవకూడదు. తడిచినవి అంటే కంపల్సరీ గ్లూ ఊడిపోద్ది. జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ఎంత నీట్గా చేపించుకుంటున్నామో అంతే జాగ్రత్తగా చూసుకోవాలి వాటిని కూడాని. మీకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది కదా నా ఎక్కిళ్ళు, ఈసారికి అడ్జస్ట్ అయిపోండి. అంటే ప్రతి వీడియోలోని ఏదో ఒకటి అవాయిడ్ చేయండి, అడ్జస్ట్ అయిపోండి అని చెప్తున్నాను కదా. సర్లేండి, అన్నీ పర్ఫెక్ట్గా జరగవు కదా. ఇవండి నేను పాపకు చేసిన బ్యాంగిల్స్, సైడ్ బ్యాంగిల్స్, మధ్యలో బ్యా బ్యాంగిల్స్ ఇవి. నేనైతే ఇప్పుడు మధ్యలోని చెప్పాను కదా స్టిక్కర్ స్టోన్ లైన్ అని చెప్పేసి, అదైతే స్టిక్కర్ కాదండి, కాకపోతే ఆ టైప్లో ఉంటుంది. నేనైతే ఆ copper gold type stone line తీసుకున్నాను, పాప ఫ్రాక్కి మ్యాచ్ అవుద్దని అదనమాట. ఇందులోని నేను పాపకి నెక్ సెట్టు, చిన్ని పాపిడి బిళ్ళ కూడా చేశానండి. అదైతే చాలా క్యూట్గా వచ్చేవి. మీకు కూడా కావాలంటే నాకు ఒక డిఎం చేయండి, ఆర్డర్ చేయండి. నేను షిప్పింగ్ అవైలబుల్ కూడా ఉందండి. ఆర్డర్ చేస్తే షిప్పింగ్ కూడా చేస్తానండి. మీరు డీటెయిల్స్ కోసం, నా ప్రైస్ కోసం నాకు మెసేజ్ చేస్తే నేను నెంబర్ పెడతా, వాట్సాప్ నెంబర్ పెడతానండి. నేను దాన్ని బట్టి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు నాతోని. నేనైతే ఒక టిప్ చెప్దాం అనుకుంటున్నానండి. అంటే అందరికీ తెలుసో లేదో తెలీదు, అందరు చేస్తారో లేదో తెలీదు, నేను మ్యాక్సిమం చూడలేదు. నేను ఏం చేస్తున్నానంటే స్టోన్ లైన్ పెట్టాను కదా, దానికి ఫోర్ లైన్స్ థ్రెడ్ తీసుకొని చుట్టానండి. అదైతే ఒకవేళ గ్లూ ఊడిపోయినా సరే స్టోన్ లైన్ ఊడకుండా ఉంటుంది. ఇదండి మన వీడియో. ఇంతవరకు చూసినందుకు thank you. Subscribe చేసుకోండి, మర్చిపోకండి. Thanks for watching. Bye.